నంద్యాల జిల్లా బనగానపల్లెలో ఇరవై రెండు కోట్ల వ్యయంతో నూతనంగా నిర్మించిన వంద పడకల ఏరియా ఆసుపత్రి భవన సముదాయాన్ని ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి పరిశీలించారు. ప్రారంభోత్సవానికి తుది మెరుగులు దిద్దుకుంటున్న ఆసుపత్రిలోని అన్ని వార్డులను ఎమ్మెల్యే కలియ తిరిగి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు సంబంధించి అన్ని రకాల జబ్బులకు మెరుగైన వైద్య సేవలు ప్రజలకు అందుబాటులో ఉంటాయన్నారు. వైద్య సౌకర్యాలతో పాటు అత్యాధునిక వైద్య పరికరాలతో రోగులకు చికిత్సలు అందిస్తామని అన్నారు. ఈ ఆసుపత్రి భవనాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి త్వరలోనే ప్రారంభిస్తారని ఆయన చెప్పారు. జిల్లాలో ఏర్పాటు కానున్న వైద్య కాలేజీకి బనగానపల్లె ఏరియా ఆసుపత్రి అనుబంధం కాగా ఉంటుందని ఆయన తెలిపారు. వంద పడగల ఆసుపత్రిలో విధులు నిర్వహించేందుకు ఇరవై మూడు మంది అనుభవజ్ఞులైన వైద్యులు, ఇరవై నాలుగు మంది స్టాఫ్ నర్సులతో పూర్తి స్థాయి సిబ్బంది నియమిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. తన నియోజకవర్గానికి ఇరవై రెండు కోట్లతో వంద పడకల ఆసుపత్రి భవనాన్ని మంజూరు చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డికి స్థానిక ప్రజల తరపున ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
హాస్పిటల్కి సంబంధించి ఇరవై రెండు కోట్ల రూపాయలతో దాదాపు హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కంప్లీట్గా కావస్తూ ఉంది ఈ ప్రాంతంలో. ఎందుకంటే ఇంత పెద్ద హాస్పిటల్ నంద్యాల జిల్లాలో ఇదే మొదటిది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభోత్సవం కూడా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. హాస్పిటల్ ప్రారంభించిన తర్వాత ఇక్కడ అన్ని ఎక్విప్మెంట్ కూడా రావడం జరుగుతుంది. మనిషికి అన్ని అవయవాలకు సంబంధించి ఇక్కడ ట్రీట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. డాక్టర్లకు సంబంధించి కూడా దాదాపు ఇరవై మూడు మంది డాక్టర్లను ఇక్కడికి శాంక్షన్ చేయడం జరిగింది. స్టాఫ్ నర్స్కు సంబంధించి ఇరవై నాలుగు మందిని స్టాఫ్ నర్స్ను శాంక్షన్ చేయడం జరిగింది. ఇది మెడికల్ కాలేజీ వస్తూ ఉంది కాబట్టి మరి ఇక్కడికి జిల్లా హాస్పిటల్కు బనగానపల్లె కాబోతా ఉంది.